మీడియా మిత్రులకి, రాష్ట్ర జిల్లా ప్రజానీకానికి CPI తరఫున భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి ఎన్డీఏ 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 అని పదే పదే ప్రజలు మర్చిపోతారనేటటువంటి దాంతో నొక్కి వక్కాణిస్తూ ఉన్నారు. కానీ ఎన్డీఏ బహిరంగ సభల్లో మీరు చేసినటువంటి వాగ్దానాలు వాగ్దానాలుగానే మిగిలిపోయినాయని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. వాటిలో ముఖ్యంగా పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షలు ఇస్తామని చెప్పినటువంటి చంద్రబాబు గారు ఆ మాటల్ని గుర్తు చేస్తూ, ఆ వాగ్దానాన్ని గుర్తు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా CPI ఆధ్వర్యంలో లక్షలాది మందితోటి ఇళ్లు లేని నిరుపేదలతోటి స్థానిక సచివాలయాల్లో అర్జీలు దాఖలు చేయించడం అనేది గత నెల పదిహేనవ తేదీన జరిగింది. నిన్న అనగా జనవరి పదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మేము ఇచ్చినటువంటి అర్జీలతో పాటు కవరింగ్ లెటర్లు తక్షణమే ప్రభుత్వం పూనుకొని అర్హుల్ని తేల్చి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు స్థలం ఇచ్చి ఐదు లక్షలు ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వమని కోరుతూ అత్యంత జయప్రదంగా జరిగింది. వందల వేల మంది ఒక్కొక్క చోట పాల్గొనటం అనేది కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా చూడటం అనేది జరిగింది. మీరు ఇచ్చిన హామీని నెరవేర్చడంలో ఎంతవరకు సఫలీకృతం అవుతున్నారో ఈ సెంట్ రెండు సెంట్లు మూడు సెంట్లు స్థలాలు ఇచ్చే దగ్గరే మీ బతుకు బయటపడిపోతూ ఉంది. అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ ఎంత దుర్మార్గంగా రాక్షసంగా ఉన్నాడంటే ఇవాళ ఆయన చిలక పలుకులు పలుకుతూ ఉన్నాడు. ఇలా పత్రికల్లో చూసాం. తప్పులు పొరపాట్లు ఎవరైనా చేస్తూ ఉంటారు, నేనేం భగవంతుడు కాదు అని చెప్తా ఉన్నాడు. మొన్న మధ్య ఎన్నికల ముందేమన్నా నేను అసలు భగవంతుడు కొడుకుని, దైవ బిడ్డని నేనని ఎన్నికల ముందు చెప్పాడు. సరే, నువ్వు దైవ బిడ్డవో కాదో వేరే విషయం, కానీ భారతదేశం నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ కోలుకోలేనంత అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ఆర్థిక, సామాజిక, పారిశ్రామిక, రాజకీయ రంగాలన్నీ కలుషితమైపోయినాయి, ధ్వంసమైపోయినాయి. అందులో భాగమే రైతుకి గిట్టుబాటు ధర ఇవ్వాలని, అలాగే రైతుకి మినిమం గ్యారంటీ ఉండాలని, వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించాలని పంజాబ్కు సంబంధించినటువంటి రైతు నాయకుడు దలేవాల్ ఆమరణ నిరాహార దీక్ష నలభై ఆరు రోజులుగా చేస్తూ ఉంటే కనీసం ఆ నిరాహార దీక్ష నుంచి విరమింపజేయటానికి పెట్టిన డిమాండ్ పరిశీలిస్తానని చెప్పేటటువంటి మానవత్వం లేని కర్కశమైనటువంటి రాక్షస మనస్తత్వంతో కూడుకున్న నరేంద్ర మోడీ అధికారంలో ఉండటం ఈ దేశ ప్రజలు చేసుకున్నటువంటి పాపం. అందువల్ల మన పాపాల్ని మనమే కడిగేసుకోవాలి. నరేంద్ర మోడీ లాంటి విద్రోహిని, నరేంద్ర మోడీ లాంటి ఈ దేశాన్ని చిన్నాభిన్నం చేసేటటువంటి వ్యక్తిని తరిమి కొట్టాల్సిన అవసరం ప్రతి భారతీయ పౌరుడి పైన ఉందని తెలియజేస్తా ఉన్నా. ఇక మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు జిందాబాద్ మోడీ, జిందాబాద్ మోడీ, పవన్ కళ్యాణ్ మోడీ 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 మోడీ, జగన్మోహన్ రెడ్డి ఆయన కూడా మోడీ మోడీ మోడీ. అడగకుండానే మద్దతు ఇచ్చే అధికార ప్రతిపక్ష పార్టీలు ఉండటం ఈ రాష్ట్ర ప్రజల యొక్క దౌర్భాగ్యం. ఎన్నికల ముందు చెప్పారు, సిక్స్ గ్యారంటీస్ అన్నారు. గ్యారంటీల్లో ఒక్క గ్యారంటీ అన్నా సక్రమంగా నెరవేరుస్తున్నారా?
తండ్రికి ఇంధనం మాత్రం స్వచ్ఛమైంది, నాణ్యమైంది అందజేస్తా ఉన్నారు. కానీ తల్లికి వందనం అని చెప్పింది మాత్రం మర్చిపోయారు. అలాగే ఆడబిడ్డలకి సంవత్సరానికి పదిహేను వేలు యువ మహిళలకు ఇస్తామని చెప్పారు, దాన్ని మర్చిపోయారు. ప్రతి నెల పదిహేను వందల ఆడపడుచులకు ఇస్తా అన్నారు, అది కూడా మర్చిపోయారు. ఇంకా వాగ్దానాల వర్షం ఇంకా వాగ్దానాల వర్షం కురిపించి ఈ రోజున చెప్తా ఉన్నాడు. ఏ చేయాలన్నా డబ్బు తక్కువ ఉంది, జగన్మోహన్ రెడ్డి మొత్తం కుమ్మేసి వెళ్ళిపోయాడు, అందువల్ల కష్టంగా ఉంది చెప్తా ఉన్నాడు. ముందు తెలీదా ఈ విషయం? నీకు ముందు తెలీదా? నువ్వు వాగ్దానాలు చేసేటప్పుడు ఆచరణ సాధ్యమా కాదా అని తెలియదా? ప్రజలు వాగ్దానం చేసి నమ్మినటువంటి వాడిని అందరూ ఎంత బాగా ఎక్కిస్తారో దించేటప్పుడు కూడా నిశ్శబ్దంగా డైనమైట్ పేలినట్టు ఓటర్లు బాక్సుల్ని పేల్చేస్తారు. అలాగే ఇసుక పోయిన ప్రభుత్వంలో దోపిడీ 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 అని గగ్గోలు పెట్టారు వీళ్ళు. వీళ్ళు చేస్తుంది ఏంటి? సిండికేట్లుగా ఏర్పడి రాసులు పోసుకొని ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు ఆ రాసులు కాపలా ఉండి ఇసుక దొంగల్ని ఈ కూటమి ప్రభుత్వం తయారు చేస్తూ ఉన్నది. అలాగే ఇటీవల తిరుపతి మంచి బర్నింగ్ టాపిక్ అయింది. వాళ్ళంతా ఏదో స్వామివారి కోసం పోయారు, మంచి రోజు కాబట్టి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఇంప్రాపర్గా ఉన్నందువల్ల చనిపోయినటువంటి వాళ్ళకి CPI తరఫున ఇప్పటికే మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి సానుభూతి ప్రకటించడం, ఎక్స్గ్రేషియో కూడా ప్రకటించడం, డిమాండ్ చేయడం జరిగింది. కానీ టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఒకళ్ళపైన ఒకళ్ళు దూషణ భూషణలు చేసుకుంటూ ఉన్నారు. మీకు ఇంకో విషయం, సాక్షాత్తు కూటమిలో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పమని కోరితే క్షమాపణ చెబితే బతికొస్తారా అని అంటున్నాడు చైర్మన్ గారు. అంటే క్షమాపణ చెప్పటం అనేది మానవత్వానికి సంబంధించిన విషయం. కనీసం ఆ కుటుంబాలపైన జాలి చూపించాల్సినటువంటి అంశం. దీంట్లో కూడా ఈ యొక్క ఈ తీరు బాగలేదు. అందువల్ల ప్రతి అంశంలో రాజకీయాలను చొప్పించడం అనేది పద్ధతి కాదు. తిరుపతిలో జరుగుతున్నటువంటి రాజకీయ విన్యాసాల్ని కట్టిపెట్టండి, మానవత్వంతో ఆ బాధితుల్ని ఆదుకోండి అని సిపిఐగా డిమాండ్ చేస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు, గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచాడు, నేను వస్తే పెంచను, ఉన్నాయి కూడా తగ్గిస్తానని చెప్పాడు. వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచాడు. విద్యుత్ ఛార్జీల స్కామ్లో అదానీ ఇరుక్కుపోతే, అమెరికాలో శిక్ష పడితే కనీసం మాట్లాడేటటువంటి నైతిక ధైర్యం లేని బలహీనంగా చంద్రబాబు ఉన్నాడు, బలహీనంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, బలహీనంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు. అందుకని ప్రజలారా ఆలోచించండి, ఈ దోపిడీ పార్టీలన్నీ అధికారం వచ్చేంత వరకే మనల్ని గుర్తుపెట్టుకుంటారు, అధికారం వచ్చిన తర్వాత మనల్ని తినే రాక్షసులుగా మారుతారని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో CPI నిర్వహించే కార్యక్రమాల్లో ప్రజలంతా విస్తృతంగా పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.